ఇప్పుడు సెక్రటరియట్ ముందున్న రాజీవ్ గాంధీ విగ్రహం తీసేస్తామని చెప్తున్నారుగా.
తప్పై తీసేయాలి, తప్పైతే తీసేయాలి. విగ్రహం ఎందుకు పెట్టిన ఎందుకు పెడతానులో ఆ సెక్రటరియట్ ముందట రాజీవ్ గాంధీకి ఏం అక్కరు ఉన్నాడో పెట్టిన వాళ్లకు యోచనతో పెట్టాలి. మరి తీ పెట్టినోడే యోచన తక్కువ పెట్టిండు అనుకో, తీసేసేటోడు అంతకంటే యోచన తక్కువ ఉండదు కదా. ఇప్పుడు telangana తల్లి విగ్రహానికి ఆనాడే మీ ప్రభుత్వంలో జీవో తీస్తే ఈ రేవంత్ రెడ్డి ఇంకో విగ్రహం పెట్టకపోవు కదా. ఆనాడే మీరు telangana జాతీయ గీతం ఏదైతున్నదో దాన్ని ఆనాడే చట్టబద్ధత చేస్తే ఇవాళ ఈయనే ఓ విగ్రహం, ఈయనకి ఇష్టం వచ్చిన విగ్రహం ఈయన పెట్టకపోవు కదా. ఆనాడు కవితమ్మ కనిపిస్తుందంటే ఇవాళ మీరేమంటారు, మళ్ళీ ఒకరు ఇంకోళ్ళు కనిపిస్తాను అంటారు. ఇప్పుడు ట్రైన్లో కూర్చొని ప్రయాణికుడు జుగ్ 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 అంటే జుగ్ జుగ్ అని నత్తదట చెవులకు, చెక్ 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 అంటే చెక్ చెక్ అని నత్తది. మీ కళ్ళు మీ చెవులు పవర్ మీద కాలిపోయి ఉండి ఏది పడితే కదా అవుతుంది అని అనుకుంటాను. కానీ ప్రజలు ఇక్కడ telangana ప్రజలు వెయ్యి సంవత్సరాల బానిసత్వంలో బతికిళ్ళు, అనేక సంవత్సరాలు స్వాతంత్రం వచ్చిన కాంచెల్లి పోరాడుతాను. నక్సల నక్సల్ బరి పోరాటం జరిగింది ఇక్కడ, సాయుధ పోరాటం కమ్యూనిస్టుల పోరాటం జరిగింది ఇక్కడ, telangana పోరాటం జరిగింది ఇక్కడ. మీరు చే మీరు చేస్తే కాలే, ముందటున్నోడు నాయకుడు అని ఫీల్ అవుతాడు. మేము మీ నాయకత్వం అయినా మీరు పదేళ్ళు ముఖ్యమంత్రి అవుతారు, మొన్న ఎందుకు ఓడిపోయారు, ఏం పని ఓడిపోయారు అన్న. అడుగున బట్ట congress వచ్చి ఎందుకు గెలిచింది? అడుగున బట్ట congress అంటే ఈ బీజేపీ వాడు గెలుతాడో గెలవడో అని మిమ్మల్ని ఎంకులాడుకొని ఓట్లు ఎత్తే మీరు యువతలకు వచ్చిండ్రు. రేవంత్ రెడ్డి మధ్య ఉన్న KCR మధ్య పోటీ జరగలే మొన్న, వాళ్ళిద్దరి మధ్య పోటీ జరిగితే KCR గెలుసు. ఈయన ఢిల్లీని తిప్పుకున్నాడు, ఢిల్లీ ఎగురాన్ని ఎట్లా తిప్పుకోవాలో అట్లా తిప్పుకున్నాడు. తిప్పుకుంటేనే ఈయన తెలుగుదేశం పార్టీలో ఉన్నా లేకపోతే ఇంకే పార్టీలో ఉన్నా నోటుకు నోటు కేసుల బదనామైనా జైలుకు పోయినా కూడా congress పార్టీకి ఒక సుగుణం ఉంటుంది. ఏం సుగుణం అంటే ఎన్ని తప్పులు చేసినోడు దొరికితే వీడు బాద్దరు కాదు అనుకొని ఈయనను ఏఐసిసి ప్రెసిడెంట్ చేసాడు. ఏఐసిసి ప్రెసిడెంట్ చేస్తే ఆయన తెలివితో ఆయన ఏం చేసిండంటే ముఖ్యమంత్రి. పాపం ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి ఉండే ఆయన congress పార్టీని పట్టుకుని ఏడుతాడు. మరి ఆయనను ముఖ్యమంత్రి చేస్తే ఏమైందో చేయలే. అనేక మంది నిష్ఠాతులు ఉన్నారు, వాళ్ళని చేయలే. ఈయన అయింది అదృష్టం కొద్దీ.
ఈయన పర్మనెంట్ కావడానికి నానా తిప్పలు పడతాడు. పర్మనెంట్ అవుతాడా కాడా అనేది వేరే ముచ్చట. ఇప్పుడు కర్ణాటక అయితే కూచైంది కూచైతుంది అంటాను. మన మహారాష్ట్ర ఎన్నికలైన కాంచె లుకలుకలు అంటాను. అది అవుతుందా కాదా అనేది వేరే ముచ్చట. కాలానికి కాలానికి పరీక్ష ఉంటుంది. మీ రాహుల్ గాంధీ సాబ్ ఎవరైతే మీ ఆదినాయకుడు, మీ కాబోయే ప్రధానమంత్రి అని congress పార్టీ కలలు కంటాందో, కల పీడకలే కంటాళ్ళు, అవుతాడా అయితాడా అనే కలగంటాళ్ళు. మీదికి చెప్తాను, లోపల మనోడ ఎటమాట ఉన్నట్టున్నది కదా, ఏం మాట్లాడత్తలేదు కదా, ఓదానికోటి మాట్లాడుతాడు కదా అనుకుంటాను. మహారాష్ట్ర ఎన్నికల కాంచెల్లి గాబర గాబర అవుతాను. కశ్మీర్లో గాబరైన్లు, మహారాష్ట్ర గాబరైన్లు, జార్ఖండ్ ప్రాంతీయ పార్టీ వచ్చింది. మా ప్రాంతీయ పార్టీ, మేము ప్రాంతీయ పార్టీ కదా, అందుకనే మేము వస్తామని వీళ్ళు కలగంటాను. జాగ కనిపించలేదు. ఈ ప్రజానీకం ఎప్పుడు ఏం చేస్తారో తెలియదు. కాబట్టి అది జాగ్రత్త వహించాలి. కానీ ఎట్లా పడితే అట్లా మాట్లాడడం కరెక్ట్ కాదు.